ఈ ఆగస్ట్ థర్టీ ఫస్ట్న చాలామంది సెలబ్రిటీసే కాదు, నార్మల్ సభ్యులు సైతం ముప్పై తారీఖు అని ముప్పై ఒకటి అని ఇలా ఆగస్టున సెలబ్రేషన్ అయితే రెండు రోజుల పాటు రాఖీ వేడుకల్ని జరుపుకుంటూ వచ్చారు. ఈ వేడుకలను చిరంజీవి కుటుంబ సభ్యులు సైతం చిరంజీవి గారాల చెల్లెలు అయిన ఇద్దరు చెల్లెలతో రాఖీ కట్టించుకోవడం జరిగింది. ఈ రాఖీ వేడుకలలో ఎంతో ఎక్స్పెన్సివ్ కానుకలను అందించి రాఖీ వేడుకలని మరింత అద్భుతంగా మార్చుకుంటూ వచ్చారు చిరు. అయితే వాటికి సంబంధించిన కొన్ని ఎడరబుల్ మూమెంట్స్ని, ఎంతో ఆప్యాయతగా రాఖీ కడుతున్న చెల్లెలికి సంబంధించిన కొన్ని బెస్ట్ మూమెంట్స్ని రాఖీ వేడుకలని చిరంజీవి గారు సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకోవడం జరిగింది. అవి చూసిన నెటిజన్స్ బెస్ట్ కామెంట్స్ని అందించేగా చిరు ఎటువంటి గిఫ్ట్స్ ఇచ్చారు అంటూ క్రేజీ కామెంట్స్ని అందిస్తున్నారు. ప్రస్తుతం వాటికి సంబంధించిన కొన్ని ఫొటోస్ని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.